మనందరం ఎవరని చెప్పండి. ఎవరు అంటే ఏం చెప్పాలి? మనందరం ఎవరని చెప్పండి ఒకసారి. రక్షించబడిన వాళ్ళం, దేవుని సన్నిధిలో ఉన్నాం కదా, దేవుని దగ్గర ఉన్నాం కదా. మనం ఎవరు? రక్షించబడిన వాళ్ళం, దేవుని చేత రక్షించబడిన వాళ్ళం మనందరం కూడా. రక్షించబడిన తర్వాత శ్రమలు వస్తాయి, కానీ దాని నుంచి విమోచించేది కూడా దేవుడే. అది వాడు గుర్తుంచుకోవాలి. మనం రక్షించబడ్డామని, దేవుళ్ళో ఉన్నామని శ్రమలు రాకుండా ఉండవు. మరి అట్లాగే ఇజ్రాయేలీలు బానిసత్వం నుంచి విమోచించబడిన తర్వాత వారికి వెళ్ళటానికి ముందు ఎర్ర సముద్రం అడ్డం వస్తుంది, దాటలేకపోతారు. దేవుణ్ణి ప్రార్థిస్తాడు మోషే. ప్రార్థించే వారికి దేవుడు ఏమంటారంటే, ఇదిగో మోషే, ఎందుకయ్యా ప్రార్థిస్తావు? నీ చేతిలో ఉన్న కర్రతో సముద్రాన్ని రెండు పాయలుగా చేయి. దేవునికి స్తోత్రం. చేతిలో ఉన్న కర్ర ఏంటది? దేవుడి మాటతో, ప్రభు మాటతో మోషే రెండు పాయలుగా చేస్తాడు సముద్రాన్ని. అంటే దేవుడు చెబితే అక్కడ చేయగలిగాడు. అంటే దానికి ఆధారం ఏంటంట? శ్రమల నుండి విమోచించబడటానికి మనము దానికి ఆధారం ఏంటి చెప్పండి. ఇప్పుడు చెప్పుకున్నాం. దేవుని వాక్యం. దేవుని వాక్యం మన చేత పట్టుకుంటే ప్రియులారా, ప్రభు వాక్యం మన చేత పట్టుకుంటే ప్రియులారా, ఎటువంటి సమస్యలైనా సరే, మనకు ఎదురొచ్చిన ఏ సమస్యలైనా సరే మనము జయించవచ్చు. దేవునికి స్తోత్రం. అర్థమైందా? దేవునికి స్తోత్రం చేయండి. Hallelujah. Praise the Lord, praise the Lord. మీకు శ్రమలు ఉన్నాయేమో ఒకసారి గుర్తు చేసుకొని దేవుని వాక్యాన్ని మీ హృదయాల్లో పెట్టుకోండి. దేవుని వాక్యమే మనకు ఆధారం. మన జీవితానికి దేవుని వాక్యమే ఆధారం. దేవుని వాక్యం లేకుండా, ప్రభు వాక్యం లేకుండా మనకు మార్గం తెలియదు, మనం ఏ విధంగా వెళ్ళాలో తెలియదు. రక్షించబడిన తర్వాత ఎట్లా నడిపించబడాలో మనకు తెలియదు. కాబట్టి ప్రియులారా, మనకు దేవుని వాక్యం మూలంగా మనకి ఏమవుతుంది? దేవుని మార్గము మనకు తెలుస్తుంది ప్రియులారా. దేవునికి స్తోత్రం. Hallelujah. Praise the Lord, praise the Lord. కాబట్టి దేవుని వాక్యాన్ని మనం ఏం చేయాలి? చేత పట్టుకొని మనం బయలుదేరాలి.